ఏదైతే ప్రధానంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమం, అలాగే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ కార్పొరేషన్ అనేటువంటి ఆ రెండు అంశాల మీద ఈరోజు ఏదైతే గుంటూరు, కృష్ణా, అలాగే ఒంగోలు, తిరుపతి, కడప, అన్నమయ్య, బాపట్ల జిల్లాల నుంచి మా యొక్క ముఖ్య నాయకత్వం అంతా కూడా ఇక్కడికి రావడమైనది. వాళ్ళందరూ కూడా మేమందరం కూడా ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ఉధృతం చేయాలనేటువంటి డిమాండు మీద చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే త్వరలో విజయవాడ కేంద్రంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించేదానికోసం ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఏప్రిల్ పద్నాలుగో తేదీన నెల్లూరులోనే ప్రారంభించాం. ఆ తర్వాత ఒంగోలు, బాపట్ల, గుంటూరు, కడప, అన్నమయ్య, తిరుపతి అన్ని జిల్లాల్లో పూర్తి చేసుకోవడమైనది. త్వరలో విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించి ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని చేయబోతా ఉన్నాం. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వము నిన్న వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించడమైనది. ఏదైతే గత ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. ఏదైతే అది కూడా వెంటనే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
రాఘవయ్య గారు జోహార్, నీలకంఠ రాఘవయ్య గారు జోహార్, నీలకంఠ రాఘవయ్య గారు జోహార్, నీలకంఠ రాఘవయ్య గారు. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత,
సాధిస్తాం సాధిస్తాం వర్గీకరణను. ఆశయాలు వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.
ఐక్యత వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.
వర్ధిల్లాలి యానాదుల సంక్షేమ సంఘం.
ఉండనా అటే.